Hero కన్నా హీరోయిన్ వయసు చిన్నగా ఉండాలన్నది ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. పాత చింతకాయ కాలం నాటి కట్టుబాట్లను తెచ్చి యంగర్ హీరోలతో జతకడుతున్నారు నేటి యాక్టర్స్. రీసెంట్ టైమ్స్లో ఎంతోమంది బ్యూటీలు ఏజ్లో తమకన్నా చిన్నవాళ్లతో ఆడిపాడారు. ఆ జాబితాలో తొలి వరుసలో ఉంది త్రిష. 40 ఏళ్లు పైబడిన స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న ఈ సౌత్ ఇండియన్ స్టార్ యాక్ట్రెస్ తనకన్నా చిన్నవాడైన జూనియర్ ఎన్టీఆర్తో దమ్ములో జోడీ కట్టింది. పుష్కరకాలం క్రితమే ఈ సినిమా వచ్చింది. ఈమె మాత్రమే కాదు, ఈ జాబితాలో సమంత, నయనతార, అనుష్క వంటి స్టార్ బ్యూటీస్ కూడా ఉన్నారు. 15 సంవత్సరాలుగా tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా కొనసాగుతుంది సమంత. ఈ భామ కూడా తనకన్నా చిన్నవాడైన విజయ్ దేవరకొండతో ఖుషీలో రొమాన్స్ చేసింది. ఓ బేబీలో నాగశౌర్యతో కనిపించింది. బెల్లంకొండ శ్రీనివాస్తో అల్లుడు శ్రీనులో యాక్ట్ చేసింది. యశోదలో ఉన్ని ముకుందన్, శాకుంతలంలో నటించిన దేవ్ మోహన్ కూడా ఆమె కన్నా చిన్నవాళ్లే. ఇక మరో అరవిందం అనుష్క కూడా వయసులో తనకన్నా యంగర్ హీరోలతో నటించింది. రానాతో రుద్రమదేవి, బాహుబలి, మిస్ శెట్టి, మిస్టర్ పొలిశెట్టిలో నవీన్తో, భాగమతిలో ఉన్ని ముకుందన్తో కనిపించింది. కాజల్ అగర్వాల్ కూడా ఇద్దరిలో తక్కువ ఏజ్ హీరోలతో జతకట్టింది. రామ్ పోతినేనితో గణేష్, బెల్లంకొండ శ్రీనివాస్తో కవచం, సీతలో ఆడిపాడింది. రకుల్ ప్రీత్ సింగ్ కొండపొలంలో తనకన్నా చిన్నవాడైన వైష్ణవ్ తేజ్ ప్రియురాలిగా కనిపించింది. అలాగే పొడుగు కళ్ల సుందరి పూజా హెగ్డే కూడా బెల్లంకొండతో సాక్ష్యంలో జోటీ కట్టింది. ఈ స్టార్ బ్యూటీలే కాదు, శ్రద్ధా శ్రీనాథ్ తన వయసు కన్నా 2 ఏళ్లు చిన్నోడైన సిద్ధు జొన్నలగడ్డతో కృష్ణ అండ్ his లీలలో యాక్ట్ చేసింది. ఇప్పుడు విశ్వక్షేన్తో మెకానిక్ రాకీలో జతకడుతోంది. Last but not the least, South Indian lady super star Nayanthara కూడా తనకన్నా వయసులో తక్కువైన కుర్ర హీరోలతో రొమాన్స్ చేస్తోంది. టాక్సిక్ మూవీలో యష్, అలాగే కవిన్తో మరో మూవీకి ఓకే చెప్పింది. హీరోలు కూడా తమకన్నా పెద్దవాళ్లతో యాక్ట్ చేసేందుకు ఏమాత్రం అడ్డు చెప్పకపోవడంతో సూపర్ జోడీలు బిగ్ స్క్రీన్పై ఆకట్టుకుంటున్నాయి. ప్రేక్షకులు కూడా ఈ పేస్ను ఆదరిస్తున్నారు. మరి ట్రెండ్ సెట్ చేయడం అంటే ఇదే కదా.